Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చికెన్ గోంగూర కర్రీ మీకు చేసి చూపిస్తాను. చాలా ఎమ్మీగా ఉంటుంది, పుల్ల పుల్లగా, కారం కారంగా, నోటికి రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా మన నోరు చప్పపడిపోయినప్పుడు ఇలాంటి పుల్ల పుల్ల కూరలు తినాలనిపిస్తుంది కదా. చికెన్ గోంగూర కర్రీ మీకు చేసి చూపిస్తాను. మరి దానికి కావలసిన పదార్థాలు, దాన్ని తయారు చేసుకునే విధానం చూసే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా కష్టపడి వీడియోస్ మేము తీస్తూ ఉంటున్నాం, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ గోంగూరకి కావలసిన పదార్థాలు, గోంగూర వేసుకుంటున్నాం కాబట్టి ఆనియన్స్ అనేది ఎక్కువ అవసరం పడదండి. నేను రెండే మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ముక్కలు కూడా, టమాటా ముక్కలు అండ్ కొత్తిమీర, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్, సాల్ట్, పసుపు. ఇక్కడ నేను అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, చెక్క లవంగ మొగ్గ కలిపి పేస్ట్ చేసుకున్నానండి. ఆ పేస్ట్ ఇది. తర్వాత నేను ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ అనేది తీసుకున్నాను. చికెన్ మనం తీసుకొచ్చిన వెంటనే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని ఉప్పు, కారం, మన పసుపు వేసుకొని చక్కగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మనకి ముక్క అనేది చప్పదనం రాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఒక పెద్ద సైజు కట్ట ఒకటి తీసుకున్నానండి. గోంగూరని కట్ చేసి పెట్టుకున్నాను. గోంగూర చికెన్ అనేది చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అయితే నా స్టైల్లో నేను చేసి చూపిస్తానండి. నేను కూడా 2-3 రకాలు చేసి చూపిస్తాను. అంటే గోంగూరని ఫస్ట్ ఉడకబెట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే నూనెలో వేయించి కూడా నేను చేసి చూపిస్తాను. ఈరోజు గోంగూరని నూనెలో వేయించి కర్రీ చేసి చూపిస్తాను. ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు, అవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోంగూరని చక్కగా దగ్గరకు వచ్చేంత వరకు మనం ఆయిల్లో బాగా ఉడికించుకున్న తర్వాత చల్లారాక మిక్సీ చేసుకోవాలండి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి. ఇలా గోంగూర చికెన్లో కానీ గోంగూర దేంట్లోకైనా అలా తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాది ఇందులో వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. ఇది కూడా బాగా వేగేంత వరకు మనం వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఈ చికెన్కి బాగా పట్టేలాగా. అలా ఒక 5 నిమిషాలు బాగా చికెన్ వేగిన తర్వాత, అంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు నూనెలో బాగా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వరకు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ ఉంటుండగానే చూడండి, ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. గోంగూర పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోంగూర అంతా కూడా ఇందులో వేసేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయినట్లే. చూడండి ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. కారంగా పుల్లగా చాలా బాగుంటుంది. మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.